హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. ప్రభుత్వ ఉద్యోగులకి సంబంధించి ఇంపార్టెంట్ అప్డేట్. ఉద్యోగ సంఘాలతో పూర్తయిన మీటింగ్, పెండింగ్ అంశాల పరిష్కారానికి సంబంధించి ప్రభుత్వం కీలక నిర్ణయాలు, ఆనందంలో ఉద్యోగులు. ఈ వీడియోలో వీటన్నిటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందామండి. ప్రభుత్వ ఉద్యోగులకి సంబంధించి ప్రభుత్వ పథకాలకి సంబంధించి అప్డేట్స్ ఎప్పటికప్పుడు తెలుసుకోవాలి అంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ అయితే చేసుకోవడం లేదండి. సబ్స్క్రైబ్ చేసుకుని అలాగే వీడియోని ఒక లైక్ చేయడం ద్వారా చాలామందికి వీడియో అయితే రీచ్ అవ్వడం జరుగుతుంది. సో కాబట్టి దయచేసి ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసుకోవడానికి ట్రై చేయండి. వీడియోని కూడా ఒక లైక్ చేయండి. ఇప్పుడు డీటెయిల్స్లోకి అయితే వెళ్ళిపోదాం. ఉపాధ్యాయ సంఘాలతో సంతృప్తికరంగా ముగిసిన పాఠశాల విద్యాశాఖ డైరెక్టర్ చర్చలు. జీవో నూట పదిహేడు రద్దుకు ప్రభుత్వం అయితే సిద్ధమైందండి. తొంభై ఎనిమిది లోపు తొంభై ఎనిమిది మందిలోపు విద్యార్థులున్న ప్రాథమికోన్నత బడులకు ఐదుగురు ఐదుగురు టీచర్లను అయితే నియమిస్తారు. సో ఉపాధ్యాయ సంఘాలతో పాఠశాల విద్యాశాఖ డైరెక్టర్ విజయరామరాజు జరిపిన చర్చలు బుధవారం సంతృప్తికరంగా ముగిశాయి. ఉపాధ్యాయ నాయకులు చేసిన దాదాపు అన్ని సూచనలకు కూడా డైరెక్టర్ ఆమోదం తెలిపారండి. పని సర్దుబాటుకు కొత్తగా మార్గదర్శకాలు కూడా విడుదల చేసి సర్దుబాటు చేపట్టనున్నట్లు ప్రకటించారు. ఉపాధ్యాయుల హేతుబద్ధీకరణ జీవో నెంబర్ నూట పదిహేను రద్దు చేసేందుకు అంగీకర అంగీకరించారు. సర్దుబాటుపై ఇటీవలే విడుదల చేసిన మార్గదర్శకాలపై ఉపాధ్యాయ సంఘాలు అసంతృప్తి అయితే వ్యక్తం చేశాయి. సో కాబట్టి ఈ ప్రత్యేక సమావేశం నిర్వహించి ఉపాధ్యాయ వర్గాల యొక్క సమస్యలను అయితే తెలుసుకుని దానికి అనుగుణంగా పాఠశాల విద్యాశాఖ డైరెక్టరు కీలక మార్పులను అయితే సూచించడం జరిగింది. సో ఉద్యోగ సంఘాలు ఇక్కడ ఆమోదించిన అంశాలతో రెండు మూడు రోజుల్లో న్యూ గైడ్లైన్స్ కూడా జారీ చేసి సర్దుబాటు చేపడతామని నాయకులకు డైరెక్టర్ హామీ అయితే ఇచ్చారు. ఈ డిస్కషన్స్పై నాయకుల సంతృప్తి అయితే వ్యక్తం చేయడం కూడా జరిగింది. ప్రాథమికోన్నత బడుల్లో తొంభై ఎనిమిది కన్నా తొంభై ఎనిమిది లోపు విద్యార్థులున్న ప్రతి పాఠశాలకి కూడా న్యాయం జరిగేలా కనీసం ఐదు పోస్టులు అయితే కేటాయిస్తామని డైరెక్టర్ కూడా హామీ ఇచ్చినట్లు వారు తెలిపారు. సమావేశంలో తీసుకున్న నిర్ణయాలను ఉపాధ్యాయ నాయకులు మీడియా కూడా వెల్లడించారు. ఉపాధ్యాయుల పని సర్దుబాటును ఆయా యాజమాన్యాల పరిధిలోనే మొదట చేపడతారండి. ఆ తర్వాత అవసరం మేరకు ఇతర యాజమాన్యాల పరిధిలోని పాఠశాలల్లో సర్దుబాటు చేస్తారు. పని సర్దుబాటులో సీనియర్ విల్లింగ్కు అవకాశం ఇస్తారు. సీనియారిటీ లెక్కింపులో ర్యాంకును ర్యాంకును పరిగణలోకి తీసుకుంటామని హామీ ఇచ్చారు. దివ్యాంగ ఉపాధ్యాయులు రెండు వేల ఇరవై ఐదు మే ముప్పై ఒకటిలోపు పదవీ విరమణ చేసేవారికి సర్దుబాటు నుంచి మినహాయింపు ఉంది. ఇప్పటి వరకు ఉన్న మెరిట్ కమ్ రోస్టర్ పద్ధతి కొనసాగిస్తారు. మండల విద్యాధికారి స్థాయిలోనే సర్దుబాటు ప్రక్రియ కొనసాగుతుంది. మిగిలిన ఉపాధ్యాయులు మొదట ఆయా మండల పరిధిలోనే సర్దుబాటు చేస్తారు. అవసరమైతే పక్క మండలానికి పంపిస్తారు. ఎయిడెడ్ టీచర్లకు విలీనమైన తేదీని సీనియారిటీగా పరిగణిస్తారు. కర్నూలు జిల్లాకు ఎక్కువ అవకాశం ఉన్నందున ప్రత్యేకంగా విద్యా వాలంటీర్లు నియమించే విధంగా ఆలోచన అయితే ఉంది. పాఠశాలలో ఆగస్టు పదహారున ఉన్న విద్యార్థుల సంఖ్యను ప్రామాణికంగా తీసుకుంటారు.